మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే myv three ads hearing ఈరోజు ఉంది. అది ఏమైంది అనేది గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే పది మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ యొక్క న్యూస్ని తెలుసుకుంటారు. ఇంకా టాపిక్లోకి వెళ్దాం రండి. myv three ads ప్రతిసారి హీరింగ్కి వచ్చినప్పుడంతా మనకు ఒక India Pakistan world cup final జరిగినట్టుగా myv three ads సభ్యులు అందరికీ ఒక గుబులు, గుండెల్లో భయము పెట్టుకుంది. ప్రతిసారి భయంతో వినడం, రాలేదంటే మళ్ళీ బాధపడడం అలా జరుగుతూ ఉంది. ఈరోజు కూడా అలాగే ప్రతి ఒక్కరు అనుకుంటారు బెయిల్ రావాలనేసి. కానీ ఎక్కువ టైం అంటే కేసులు ఎక్కువ ఉండడం వల్ల బెయిల్ కేసులు ఈరోజు అనేది కాలేదు. రేపటికి వాయిదా అనేది వేశారనమాట. ఎవరూ టెన్షన్ పడకండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ సార్ చెప్పారు, కార్తీక్ పిల్లై కూడా సార్ చెప్పారు, బెయిల్ అనేది కంపల్సరీగా వస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, కొంచెం లేట్ అవ్వచ్చు అంతే అనేసి అని చెప్పారు. ఈసారి కంపల్సరీగా వస్తుందనేసి చెప్తున్నారు, అందులో డౌటే లేదని చెప్తున్నారు. అందుకనేసి వాయిదా అనేది ఎక్కువ లేకుండా రేపటికే తోశారు. రేపు విచారణలో హండ్రెడ్ పర్సెంట్ ఏ విషయం అనేది తెలుస్తుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడకండి. ప్రతి ఒక్కరూ తమిళనాడు న్యూస్ ప్రకారం తెలిసింది ఏమంటే రేపు కంపల్సరీగా బెయిల్ అనేది వస్తుందనేసి మనకు తెలిసి వచ్చింది. కావున ప్రతి ఒక్క సభ్యులు ధైర్యంగా ఉండండి, ఎవరైతే అధైర్యపడకండి. రేపు ఏ విషయం అనేది ఈవినింగ్ లోపల మనకు తెలుస్తుంది. తెలిసిన వెంటనే నేను మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. కాబట్టి రేపు మనకు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ న్యూసే వస్తుంది. ఎవరైతే చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన తమిళనాడులో మనకు అంత కంపల్ గ్యారంటీగా చెప్తున్నారు వస్తుందనేసి. ఎందుకంటే ఎండి సార్ కూడా సార్ మనకు జనవరి ఫస్ట్న అంత క్లుప్తంగా క్షుణ్ణంగా చెప్పారు, ఈ సంవత్సరము మిమ్మల్ని బాధ పెట్టదలుచుకోలేదు, నేను ముందు ఏదైతే చెప్పానో దాన్ని నేను చేసి చూపిస్తాను, కావున ఎవ్వరూ అధైర్యపడకండి అని చెప్పారు. కాబట్టి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. కంపల్సరీగా రేపు బెయిల్ అనేది మనకు రాబోతుంది. వచ్చిన వెంటనే ఎండి సారు మనకు మాట్లాడతారు. మాట్లాడి ప్రతి ఒక్క విషయాన్ని మనకు క్షుణ్ణంగా చెప్తారు. యాప్ కానీ అలాగే పేమెంట్ విషయం కావచ్చు, ఎలా ఇంకా నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ వర్క్ అనేది ఎలా చేయాలి అనే దాని గురించి కూడా క్షుణ్ణంగా మనకు తెలియపరుస్తారు. కావున ఎవరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాము, ఇప్పుడు మనకు శుభవార్త వినబోతాము ఈ సంక్రాంతికి. కాబట్టి హ్యాపీగా ఉండండి. కొంచెం లేట్ అయింది, ఎన్నో బాధలు పడ్డాము. ఆ బాధలన్నిటికీ బాధలు పడ్డప్పుడే మనకు నెక్స్ట్ సుఖం అనేది వస్తుంది. ఓటమి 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 తర్వాత విజయం వస్తే ఎంత ఆనందం వేస్తుందో అది వర్ణించలేము.
గెలుపుతోనే ఉండి ఓడిపోతే ఆ బాధను కూడా మనము భరించలేము. కావున ఎవ్వరు ఇన్ని రోజులు మనం పది నెలలు ఎన్నో బాధలు పడ్డాము, ఇప్పుడు మనకు ఆనందం రాబోతుంది. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా నుండి మనకు అంతే ఇక మీదట సంతోషంగా ఆనందంగా ఉంటాము. కావున రేపు ఏ విషయం అనేది తెలిసిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. ఎవరైతే భయపడకండి, సంతోషంగా ఉండి మనకు పాజిటివ్ న్యూస్ అనేది రాబోతుంది. ఓకేనా? న్యూస్ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. అంతవరకు జై హింద్.